శ్రీనివాస్ రెడ్డి గారికి, వీరనారాయణ గారికి, శంకర్ గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, మిగతా అందరికీ, ఇక్కడ ఉన్న ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులు, అలాగే ఈనాడు గ్రామ ప్రజలకు అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు ఎంతో శుభదినం, ఎందుకంటే మీరు రాజన్నకు అపూర్వ స్వాగతం పలికినారు. ఇది మీరు రేపు వచ్చే ఎన్నికలలో కూడా నిలబెట్టుకొని ఇక్కడ భారీ మెజార్టీని తీసుకురావాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అలాగే మనకు తెలిసిన బంధువులను కానీ మిత్రులను కానీ అందరినీ కూడా చుట్టుపక్కల మీకు అందరికి బంధుత్వాలు ఉన్నాయి. నంద మన బండాత్మకూరు మండలంలో అందరికీ ప్రతి ఒక్కరికి బంధుత్వాలు ఉన్నాయి. ఈనపాడు గ్రామానికి సంబంధించి చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో బంధుత్వం ఉంది. లింగాపురం, వెంగళరెడ్డిపేట, సంతజోటూరు, పర్వటూరు, బోధనం ఇవన్నీ గ్రామాల్లో బంధుత్వాలు ఉన్నాయి. ప్రతి బంధువును కూడా మేల్కొల్పి పార్టీలో చేర్పించి ఓట్లు ఇచ్చేటట్టు చేయాలని చెప్పేసి నేను కోరుతున్నా. ఎందుకంటే ఈ జగన్ పాలనలో ఇది రాక్షస పాలన. పది రూపాయలు తీసుకొని పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు తీసుకుంటున్నాడు మనతో. అలాగే డ్రగ్స్ మాఫియా, మన పిల్లలను అందరినీ కూడా డ్రగ్స్ వైపుకు మళ్ళిస్తున్నాడు. యువతను సంపాద చదువుకున్న యువతనందరినీ కూడా డ్రగ్స్ వైపుకు మళ్ళిస్తున్నాడు. మొన్ననే తెలిసింది, విశాఖపట్నంలో ఒక కంటైనర్ దొరికింది, డ్రగ్స్ మత్తు పదార్థాలన్నీ దొరికినాయి. సర్వనాశనం చేసినాడు. మన రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినాడు. మళ్ళీ ఈరోజు పెన్షన్ల డ్రామా ఆడుతున్నాడు. గతంలో రెడ్డి కర్ణాలు ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గర పింఛన్లు పోయి తీసుకునే వాళ్ళం మనం, మీకు అందరికి గుర్తే. గతంలో రెండు వేల ఆరుకు ముందు పంచాయతీ సెక్రటరీలు వచ్చినారు. పంచాయతీ సెక్రటరీలే గ్రామ పంచాయతీలో ముసలివాళ్ళకు, వికలాంగులకు అందరికి కూడా పింఛన్లు పంచేవాళ్ళు. ఈరోజు వాలంటీర్లు వచ్చి ప్రతి ఇంటింటికి తిరిగి పింఛన్లు పంచుతున్నారు. ఎన్నికల కమిషన్ నిబంధనలు విధించి వాలంటీర్లు ఇళ్ళకి తిరగకూడదు, ఇది ఎన్నికల నిబంధనలకు విరుద్ధం అని చెప్పి చెప్పినందుకు వాళ్ళే ఒక ముసలాన్ని తీసుకొని మంచం పట్టుకొని ఆ కోడు ఈ కోడు నాలుగు కోళ్ళు పట్టుకోవడం, తీసుకుపోవడం, పేపర్లు అయిపోయడం, సాక్షి టీవీలో చూపించడం. ఇంత దౌర్భాగ్యమైన స్థితికి దిగజారినాడు జగన్మోహన్ రెడ్డి. అంతా శివ రాజకీయాలే. చిన్న ఆయన గుడ్డలు పెట్టేసి చంపేసినాడు. చెల్లి దూరమైంది, తల్లి దూరమైంది, సునీతమ్మ ఏడుస్తుంది రోజు. అంత ఒక సాధు జంతువు వివేకానంద రెడ్డి. అటువంటి వ్యక్తిని చంపిన వ్యక్తికి ఎవ్వరు గుర్తుండరు. ప్రజలను మభ్యపెడుతున్నాడు అంతే తప్ప ఓట్ల కోసము ఆయన మాటలు నమ్మొద్దు. మనకు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టబోతుంది. ఇక్కడ మనం రాజన్నను గెలిపించుకోవాలా. రాజన్నకు మనకు అందరికీ అందుబాటులో ఉంటుంది. నుంచి పదహైదు ఇరవై కిలోమీటర్లు మీకు అందరం ఇద్దరం కూడా మేము అందుబాటులో ఉండేటోళ్ళమే. మీకు ఏం సమస్యలు వచ్చినా కూడా మేము అందుబాటులో ఉంటాము. అలాగే మీరు ఎవరికి భయపడవద్దు. ఎలక్షన్ రోజు కానీ ఇంకొక రోజు కానీ ఎప్పుడు భయపడవద్దు. అన్నిటికీ సిద్ధంగా ఉండండి.
కాబట్టి మీరు అందరూ గట్టిగా పోరాడి ఓటర్లు అయితేనే వంతు చేసి ఓట్లు వేయించాలని అనుకుంటున్నాను. చరిత్ర గల కుటుంబం. బుడ్డా వెంగళరెడ్డి గారు నీటి కోసం పోరాడినారు. రామారావు గారు ఉన్నప్పుడు వెలుగోడు రిజర్వాయర్ ద్వారా ఇవన్నీ ఇంతకుముందు కొండ ప్రాంతంలో ఈరోజు ఉన్నాయి. జగన్మోహన్ కాబట్టి పార్టీని మనం ఆచాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఇంకోటి పెట్టాడు. ల్యాండింగ్ వల్ల పెడితే ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డికి ఐదు ఎకరాల పొలం ఉంది అనుకుందాం, వీరనారాయణ రెడ్డికి ఐదు ఎకరాల పొలం ఉంటుంది. వీళ్ళిద్దరు దానిలో తగ్గించేసి ప్రతాప్ రెడ్డికి ఎక్కిస్తాడు. అదొకటి. అంటే లాస్ట్కు నష్టపోయేది మనమే, రైతులమే. ఒకరి పొలం తీసి ఒకరికి, వాళ్ళ పొలం తీసి ఇంకొకరికి, ఈ విధంగా చేయడం. మళ్ళీ జగనన్న రాళ్ళు బాస్తున్నాడు, ఆ రాళ్ళల్లో గలాటలు, రైతులకంతా గలాటలు పెడుతున్నాడు. ఇది కూడా చాలా చట్ట విరుద్ధమైనటువంటి పనులు చేస్తున్నాడు. అలాగే పాస్బుక్లు ఇస్తున్నాడు. జగనన్న ఫోటో ఉంటుంది, బ్యాంకుకి తీసుకపోతే ఏ ఫోటో ఉంది మేము లోన్ ఇయ్యము అని చెప్తున్నారు. చాలా మందికి అది ఎదురైంటుంది నాకు తెలిసి. ఫోటోలు వస్తున్నాయి, ఇవి అవసరం లేదు పోండి, మీరు లోన్ ఇవ్వ ఇచ్చే పరిస్థితి కూడా కనపడడం లేదు. అలాగే నీళ్ళు కారు కూడా ఇవ్వలే, కలకల ఈ సంవత్సరం రాలేదు, రెండో పంట కూడా పోయింది. ఇదే తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నీటి కూడా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షుల వారు ఆయనకు ఒక దృష్టి ఉంది, రైతులకు సహాయం చేయాలనే ఒక దూరదృష్టి ఉంది. కాబట్టి మనకు కూడా మంచినీళ్ళు మంచినీళ్ళతో పాటు పొలాలకు సాగునీరుని కూడా ఇచ్చేదానికి ఆయనకు ఒక కాన్సెప్ట్ ఉంది. ఆ కాన్సెప్ట్ని అమలు చేపిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.